కేరళలో ఒక దారుణమైన ఘటన చోటు చేసుకుంది. కోజికోడ్కు చెందినటువంటి 42 ఏళ్ల you Deepak అనే వ్యక్తి పైన వడకరకు చెందిన 35 ఏళ్ల షిమ్జితా ముస్తఫా అనే యువతి, ఈవిడికి ఇన్స్టాగ్రాము ఇత్యాది సోషల్ మీడియా ఖాతాల్లో ఫాలోవర్స్ కూడా బాగానే ఉన్నారట. ఈ యువతి జనవరి 16న సోషల్ మీడియాలో ఒక వీడియోని పోస్ట్ చేసింది. రద్దీగా ఉన్నటువంటి ఒక బస్సులో ఆమె ప్రయాణం చేస్తూ, మీరు ఆ వీడియోను కూడా చూడొచ్చు స్క్రీన్ మీద, ఏ విధముగా ఒక వ్యక్తి తనను వేధిస్తున్నాడో చూడండి అనేలాగా పోర్ట్రే చేస్తూ ఆ వీడియోని ఆవిడ ప్రపంచానికి వదిలిందనమాట. ఇక వెర్రి జనం, బుర్ర లేని జనం, ఒక ఇన్ఫ్లుయెన్సర్ చెప్పింది కదా అని చెప్పేసి కనీసం క్రాస్ చెక్ చేసుకోకుండా, ఇన్ న్యూట్రల్ వేలో కూడా కాకుండా డైరెక్ట్గా వన్ సైడెడ్గా అతన్ని ట్రోల్ చేయడం. ఎవరిని? ఆ వీడియోలో ఉన్నటువంటి you Deepak 42 ఏళ్ల వ్యక్తి, అతన్ని ట్రోల్ చేయడము, లేకపోతే ఇష్టారాజ్యంగా మాట్లాడడం. ఒక సినిమాలో ఉంటుంది కదా, కామెడీ సన్నివేశమైనా కూడా అది నిజమే, ఆడపిల్లలంటే నీకు ఆడబొమ్మల్లా కనిపిస్తున్నారా అంటాడనమాట అక్కడ ఒక పాత్ర. అంటే ఊరకనే ఈ బిల్డప్ రాజాలు చాలామంది ఇలా రెచ్చిపోయేసరికి అతను మనస్తాపానికి గురయ్యాడు. చేయని నేరానికి మోస్తున్నటువంటి ఈ నింద భారమే తట్టుకోలేక ఆత్మహత్యకి పాల్పడ్డాడు. ఇప్పుడు ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. ఎవరు తీరుస్తారు ఆ లోటు? ఈ ముస్తఫా అనేటటువంటి ఉన్మాది తన సోషల్ మీడియాలో లైక్ల కోసం లేదా తన ఫెమినిజంని సంతృప్తిపరుచుకోవడం కోసం ఇలా ఒక అడ్డదారి తొక్కి ఒక కల్పితమైనటువంటి వీడియోని పెట్టడం మూలాన, ఒక చిన్న వీడియో, ఒక 60 సెకండ్ల నిడివి కూడా లేనటువంటి వీడియో ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని తీసేసింది. చూడండి, ఒక అబద్ధపు ప్రచారం ఎంత డేంజరస్. అందుకనే వార్తలు లేదా ఏదన్నా వైరల్ సబ్జెక్ట్ మన దగ్గరకు వచ్చినప్పుడు వడపోత కార్యక్రమం మనకి మనమే చేసుకోవాలి. Fact Check మనం చేసుకున్నాకనే ఒక నిర్ధారణకు వచ్చి ఒక అభిప్రాయాన్ని దానిపైన వ్యక్తపరచాలి. అంతదాకా మౌనంగా ఉండాలి, పరిశీలించాలి. చాలామందిని చూస్తూ ఉంటాం కదా, ఇలా వీడియో రాగానే అలా కింద కామెంట్స్, అది 1 అవర్ వీడియో అయి ఉంటుంది అనుకోండి, 5 నిమిషాలు కూడా కాకుండానే కింద కామెంట్స్ పెట్టేస్తుంటారు. అనవసరంగా పొగుడుతూనైనా తిడుతూనైనా సరే అలా పెట్టినటువంటి కామెంట్స్ నిరుపయోగమైనవి, ఆవేశానికి సంబంధించినవి. అలా ఇక్కడ కూడా ఏం జరిగింది అంటే, ఆ అమ్మాయి ఆ విధంగా ఒక వీడియో పెట్టేసరికి ముస్తఫా అనేటటువంటి ఉన్మాది చాలామంది ఇతన్ని ట్రోల్ చేయడం వన్ వేలో స్టార్ట్ చేసేసారు. జస్ట్ జనవరి 16న ఆవిడ వీడియో పోస్ట్ చేసేసరికి జనవరి 18న గోవిందపురంలోని తన నివాసంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడంట. తన కుమారుడి మృతికి షిమ్జితా పెట్టిన వీడియో, దానివలన కలిగిన అవమానమే కారణమని దీపక్ తల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఘటనపై అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసినటువంటి కోజికోడ్ మెడికల్ కాలేజీ పోలీసులు సోషల్ మీడియా కంటెంట్, అది వైరల్ అయిన తీరు, మృతికి దారితీసిన పరిస్థితులను అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపారు. దీపక్ తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కోజికోడ్ మెడికల్ కాలేజీ పోలీసులు సోమవారం షిమ్జితపై భారతీయ న్యాయ సంహిత BNS section 108 క్రింద ఆత్మహత్యకు ప్రేరేపణ అనే కేసు నమోదు చేశారు. ప్రస్తుతం షిమ్జిత పరారీలో ఉంది. ఆమె కోసం గాలిస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు. అలాగే ఈవిడ ఎంత నీచానికి దిగజారిందంటే, తాను వైరల్ చేసినటువంటి ఆ వీడియో నిజమే, నేను ఆ విధంగా లైంగికంగా వేధింపబడ్డాను, లేకపోతే నన్ను ఎవడో ఇబ్బంది పెట్టాడు అనేలాగానే వాదిస్తూ ఉంది 1-2 రోజుల క్రిందటి వరకు. కానీ జనం ఆ వీడియోని చూసి క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈవిడే కావాలని ఈవిడే తన శరీరాన్ని అతనికి తాకిస్తూ అతను రివర్స్లో ఈమెను కావాలని తాకుతున్నట్లుగా క్రియేట్ చేసినట్లుగా ఈజీగా తెలిసిపోతుంది. మరి ఇంత పరిశీలనా శక్తి జనాలు ఆ దీపక్ని ట్రోల్ చేయక మునుపు ఏమైంది? అందుకనే ఎప్పుడూ కూడా కాయిన్కి రెండు సైడ్లు కూడా ఆలోచించాలి అని పెద్దలు చెప్తారు. ఇప్పుడు చూడండి, మొత్తం ఆయన చనిపోయిన తర్వాత ఆ వీడియోని చూసే కోణాన్ని మార్చారు. నిజం తెలుసుకొని ఇప్పుడు ఈ షిమ్జిత అనే ఈ ఉన్మాదిని అందరూ కూడా ఎండగడుతూ ఉన్నారు. సరే, ఇప్పుడు పక్కన పెడదాం. ఈ ఫెమినిజం అనే మాటున ఎంతమంది మగవాళ్ల జీవితాన్ని నాశనం చేస్తున్నారు. దీని మీద ఏ సోకాల్డ్ మేధావులు మాట్లాడరు. ఈ చిన్మయి లాంటి వాళ్ళు ఎవరు కూడా నోరెత్తరు. ఎంతసేపు వాళ్ళు ఒక సెలెక్టివ్ మెథడ్లోనే ఉంటారు వాళ్ళు. ఇప్పుడు మీకు కంటికి కనిపించట్లేదా? ఇంత దుర్మార్గమైన ఘటన చోటు చేసుకుంది కదా. లేకపోతే ఏమైనా సంబరాలు చేసుకుంటున్నారా మీకు మీరు? ఒక మగవాడు అన్యాయంగా చచ్చిపోతే మీకు ఏమన్నా సెలబ్రేషన్స్ ఉంటాయా ఇట్లా నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి జరిగితే? ఈ ఫెమినిజం అనేది ఒక భూతంలాగా తయారైంది. స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే అనే భావన కాకుండా హక్కులు తొక్క మాట్లాడుతూ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే స్త్రీ ఆధిక్యత లేదా పురుషాధిక్యత వంటి కోణాల్లో విషయాలను ఆవిష్కరిస్తూ ఉన్నారు. స్త్రీ పురుషులిద్దరూ సమానమే, స్త్రీ పురుషుడి చేత సంరక్షించబడాలి. ఈ పాయింట్ని మిస్ చేస్తూ సంరక్షించబడడం ఏంటి, మాకు 4 కొమ్ములు ఉన్నాయనేలాగా ఆడవాళ్ళని మ్యానిపులేట్ చేసేటటువంటి ఇలాంటి ఫెమినిస్టులు ఈ దారుణాలకి కారణమవుతున్నారు. కాదని ఎవరు అనగలరు చెప్పండి? కేరళలో చోటు చేసుకున్నటువంటి ఈ ఘటన ఇంతకు ముందు కూడా ఎన్నో జరిగాయి. అసలు మనకి కంటికి కనబడని ఇలాంటి నిందలు మోస్తున్నటువంటి మగవాళ్ళు ఎంతమందో. కనుక దయచేసి ఏదన్నా ఒక విషయం బయటకు వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూట్రల్గా ఉండి పరిశీలన చేసి మనకు మనమే ఒక ఇన్వెస్టిగేషన్ మోడ్లోకి మారి ఆ తర్వాత రియాక్ట్ అవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా అభ్యర్థిస్తూ, ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వీడియో పెట్టినటువంటి ఆ షంజిత ముస్తఫా అనే ఆ ఉన్మాదే కాకుండా దాని కింద కామెంట్స్ చేసిన వాళ్ళు కూడా ఈ హత్యకు కారకులు. నిజానికి ఆ కోణంలో అంటే ధర్మం అనే కోణంలో న్యాయాన్ని కనుక పరిశీలిస్తే వీళ్ళందరినీ లోపలేయాలి, కానీ అది అసాధ్యం. అట్లీస్ట్ ఈ షిమ్జితాన్ని లోపలేయాలి. ఇప్పటికైతే ఆ సోషల్ మీడియా ఖాతాలన్నీ బ్లాక్ చేసుకుని ఎక్కడికో పరారు అయిపోయిందంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మెడపట్టి బయటికి తీస్తారు. ఎందుకంటే వైరల్ అయింది కాబట్టి వార్త 4 రోజులు లోపలేస్తారు. కానీ ఇప్పటికన్నా మారాలి, అవేర్ అవ్వాలి జనం. లేదంటే ఇలాంటి ఘటనలు, దుర్మార్గమైనటువంటి ఘటనలు ఇవి పునరావృతం అవుతూనే ఉంటాయి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.